హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు డే అనేది పొద్దున్నే 4:30 నుంచి స్టార్ట్ అవుతుందండి. 4:30 కల్లా లేచేస్తాను. లేచి ఇంకంతా డ్రెస్ అది వేసుకొని రెడీ అయిపోయి 5 to 6 నాకు yoga class ఉంటుందండి. ఆ క్లాస్లో జాయిన్ అవుతానన్నమాట. ఇంకా క్లాసెస్ అనేవి డే టైంలో ఇంకా 2 టైమ్స్ ఉంటాయండి. పొద్దున్నే 7 to 8, మళ్ళీ ఈవినింగ్ 6:15 to 7:15 class కూడా ఉంటుంది. కాకపోతే నాకు ఈ క్లాస్లో ఈ టైంలో జాయిన్ అవ్వడం ఇష్టం అనమాట. అంత 5 to 6 అంటే ఎర్లీ మార్నింగ్ కదా, ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. అలాగే మన శరీరం కూడా చక్కగా సహకరిస్తుంది అనమాట. ఎంటీ స్టమక్తో ఉంటాం కాబట్టి ఇంకా ఆసనాలు వేయడానికి కూడా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో నేను పొద్దున్నే క్లాస్ జాయిన్ అవుతాను. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి యోగా చేస్తే. నేను ఇంతకుముందు యోగా డే సందర్భంగా నేను యోగా చేస్తూ కొన్ని విషయాలను అయితే మీతో పంచుకుంటూ ఒక వీడియో పెట్టున్నాను. అప్పుడు ఒక సిస్టర్ కామెంట్ పెట్టున్నారు, షార్ట్ వీడియో కనుక్కుంటాను. తను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, యూట్రస్ తీసేసిన వాళ్ళు యోగా చేయొచ్చా అని అడిగారనమాట. నేను దాని గురించి వివరంగా గురువు గారిని కనుక్కొని చెప్దామని ఇన్ని రోజులు ఆగానండి. గురువు గారిని కనుక్కున్నాను. తప్పకుండా చేసుకోవచ్చండి, చేసుకోవాలి కూడా. ఎందుకంటే యూట్రస్ ఉన్నప్పటికీ, మనకి గర్భసంచి ఉన్నప్పటికీ తీసేసిన తర్వాతకి మన బాడీలో చాలా రకాల మార్పులే జరుగుతాయండి. ముఖ్యంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుందన్నమాట. వెయిట్ కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా యోగా చేసుకోవాలండి. యోగా వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మనం శరీరం దృఢత్వంగా ఉంటుంది. ఇన్నర్గా కూడా శ్వాస ఇవి ఉంటాయి కదా, మనకి శ్వాసకు సంబంధించిన సూక్ష్మ వ్యాయామాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా మంచిగా మనకి మంచి రిజల్ట్ని అయితే ఇస్తుందండి. గురువుగారు చెప్పారు తప్పకుండా చేసుకోవచ్చని. అయితే యూట్రస్ తీసేసే పద్ధతులు 2 రకాలు ఉంటాయి కదా, ల్యాప్రోస్కోపీ ద్వారా తీస్తారు, సర్జరీ ద్వారా కూడా చేస్తుంటారు కదా. ఈ సర్జరీ ద్వారా వెళ్ళిన వాళ్ళైతే తప్పకుండా 6 నెలలు గ్యాప్ తీసుకొని చేయాలండి. ల్యాప్రోస్కోపీ విధానంలో చాలా మటుకు ఇప్పుడంతా అదే పద్ధతిలో చేస్తున్నారు కాబట్టి 3 నెలలు సరిపోద్దన్నారు. 3 మంత్స్ తర్వాత తప్పకుండా మొదలు పెట్టుకొని చేసుకోవచ్చు అని చెప్పారండి.
ఇది సమస్యలు ఆల్రెడీ వచ్చేసాక కూడా మనం చేసుకున్న చాలా మటుకు రిజల్ట్ ఉంటుందండి. ముందు నుంచి కూడా మనం మనపై మనం శ్రద్ధ పెట్టుకోవాలండి. ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే యోగా చేసినప్పటికీ, చేయకుండా మానేసి గ్యాప్ ఇచ్చినప్పటికీ నాలోనే నేను ఎన్నో మార్పులు చూశానండి. యోగా అనేది లైఫ్లో భాగం చేసుకోవాలి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇక్కడ వ్యాయామాలు చేస్తాము, అలాగే ప్రాణాయామాలు చేస్తూ ఉంటాము. ఇందులో వ్యాయామాలు ఏంటంటే మన శరీర పటుత్వం, మన శరీరం మన ఆధీనంలో ఉంచుకోవడానికి సహకరిస్తుంది అనమాట. ప్రాణాయామాలు ఏంటంటే మన మనసుని మనం ఆధీనంలో ఉంచుకోవడానికి అవి సహకరిస్తాయండి. శరీరం పటుత్వం ఎలా ఉంటుందంటే ఆసనాలు వేసేటప్పుడు అసలు చాలా వరకు మనకి సహకరించు, ఎక్కడొక్కడ బిగుసుకుపోయి నరాలు అన్నీ బిగుసుకుపోయి వంగవన్నమాట. అవన్నీ మన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేస్తూ ఉంటే మన శరీరం అనేది మన ఆధీనంలోకి వచ్చేస్తుందండి చాలా మటుకు. అసలు ఈ రోజుల్లో ఎవరండి కింద కూర్చొని పైకి లేయగలుగుతున్నామా చెప్పండి? 100లో 10 మంది కూడా లేయలేకపోతున్నారు. వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. అంటే లైఫ్లో వచ్చిన మార్పులు కావచ్చు, ఆహారంలో వచ్చిన మార్పులు కావచ్చు, మన లైఫ్ స్టైల్ విధానాలు కావచ్చు, వీటన్నిటికీ కూడా కారణాలు అవుతున్నాయి అన్నమాట. మా గురువు గారు ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటారండి క్లాస్లో. అంటే మాకు డైలీ ఆసనాలు ఒక 45 మినిట్స్ ఉంటే 15 మినిట్స్ ప్రాణాయామాలు ఉంటాయండి. ప్రతి అమావాస్యకు పౌర్ణమానికి మాత్రం ప్రాణాయామాలే ఉంటాయన్నమాట. అరగంట పాటు ప్రాణాయామాలు, అరగంట పాటు మెడిటేషన్లో ఉంటాము. అలా అప్పుడు మాకు చాలా మంచి విషయాలు కూడా చెప్తా ఉంటారు మా గురువు గారు. ఆసనాలు ఎంత ఫలితాన్ని ఇస్తాయో ప్రాణాయామాలు అంతకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని చెప్తా ఉంటారండి. నేను ఈ విషయం ఆ సిస్టర్ అడిగిన క్వశ్చన్ గురించి సార్తో మాట్లాడినప్పుడు దాదాపు అరగంట పాటు ఈ ప్రాణాయామాల గురించి కూడా డెప్త్గా చాలా బాగా చెప్పారనమాట. అవన్నీ తెలుసుకుంటే అమ్మో ఇంత విషయం ఉందా వీటిల్లో, ఇంత ఉంటుందా అంటే తెలియని విషయాలు చాలా తెలుసుకున్నానమాట. కానీ అవన్నీ మీతో సార్ చెప్పినంత వివరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేనండి. అంటే నాకు అంత వివరంగా చెప్పటం రాదు. వీలైతే నేను ఒక వీడియో మొత్తం కూడా సార్తోనే మాట్లాడిస్తూ వీడియో చేయడానికి ప్రయత్నిస్తానండి. చాలా మంచి విషయాలు తెలుసుకోవచ్చు మనం అందులో. ఎప్పటికైనా నేను తప్పకుండా సార్తో మాట్లాడివ్వడానికి ట్రై చేస్తాను. ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎప్పుడు కూడా యోగా విద్యను అభ్యసించాలనుకునేటప్పుడు తప్పకుండా ఒక గురువు సమక్షంలో చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అందరికీ ఒకేలాంటి సమస్యలు ఉండవు కదా, రకరకాల సమస్యలతో ఉంటారు. ఒక్కొక్కళ్ళ శరీర తత్వాన్ని బట్టి కొంతమందికి జాయింట్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి బ్యాక్ పెయిన్ ఉండొచ్చు, కొంతమందికి శ్వాసకోశ సంబంధితమైన సమస్యలు ఉండవచ్చు, కొంతమందికి ఉదర సమస్యలు ఉండవచ్చు, కొంతమందికి మైగ్రేన్కి సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. ఇట్లా రకరకాల సమస్యలతో ఉంటాం కదా. గురువుకి మన సమస్యలు ఎప్పుడైనా వాళ్ళకి వివరిస్తే దాన్ని బట్టి మనకి పలానా ఆసనం వేయచ్చు, వేయకూడదు, వేయకూడని కూడా ఉంటాయండి. ఇప్పుడు నాకు బ్యాక్ పెయిన్ ఉంది, నేను వేయకూడని ఆసనాలు కొన్ని ఉంటాయన్నమాట. నేను దాన్ని మా గురువు గారికి ముందే వివరించి ఉంటాను కాబట్టి ఆ ఆసనం వచ్చినప్పుడు గురువుగారు నాకు దాని ప్లేస్లో ఇంకొక ఆసనం చెప్తా ఉంటారనమాట. సో ఎప్పుడైనా సరే యోగా మనకి ఎంత మంచి చేస్తుందో దాన్ని మనం చేయకూడని ఆసనం చేస్తే దానికి మనం చాలా సమస్యను ఎదుర్కోవాల్సి ఉంటుందండి. నాకు మొదట్లో జాయిన్ అయినప్పుడు బ్యాక్ పెయిన్ కూడా ఉండిందనమాట. సార్కి చెప్పుంటే దాన్ని బట్టి నాకు ఆసనాలు అనేవి చెప్పేవాళ్ళు అనమాట. ఇప్పుడు సూర్య నమస్కారాలు చేసిన సెట్ నేను ఈ వీడియోలో చూపించాను మీకు ఫస్ట్. అంటే సూర్య నమస్కారాలు కూడా చాలా రకాలు డిఫరెన్స్, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధంగా కూడా కొన్ని రకాలు ఉంటాయండి. ఎందుకంటే నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు జాయిన్ అయినప్పుడు చేసిన దానిలో పర్వతాసనం అనేది 2 సార్లు వస్తుంది. ఇక్కడ మా గురువు గారి దగ్గర శశాంకాసనం 2 సార్లు వస్తుంది అనమాట. అలాగే పాదహస్తాసనం చేయటానికి వీల్లేదనమాట. బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు అస్సలు చేయకూడదు. ఇంకా సమస్య ఎక్కువైపోద్ది అనమాట అది చేస్తే. ఆ ప్లేస్లో నాకేం చెప్తారంటే తాడాసనం వేయమని చెప్తారనమాట. అందుకని నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే యోగ విద్యని అభ్యసించాలనుకునే వాళ్ళు, జాయిన్ అయ్యి చేయాలనుకునే వాళ్ళు ఎక్కడైనా సరే మీకు దగ్గరలో ఉన్న గురువు దగ్గర కానీ, ఆన్లైన్లో ఆప్షన్ ఉన్న ఎవరైనా గురువు సమక్షంలో, అంటే వాళ్ళతో మీరు మాట్లాడగలిగే వెసులుబాటు ఉన్న గురువు దగ్గర జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీకున్న సమస్యను వివరిస్తే దాన్ని బట్టి మీకు యోగా చెప్పడానికి ప్రయత్నిస్తారు వాళ్ళు కూడా. మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఇది మాత్రం నేను గట్టిగా చెప్తాను. ఎందుకంటే నేను అనుభవపూర్వకంగా చాలా సమస్యల నుంచి బయటపడ్డానమాట. అందువల్ల చెప్తున్నాను. ఇక పొద్దున్నే యోగా అయిపోయాక నేను కిందకు వచ్చేసాక ఫస్ట్ టీ పెట్టుకొని తాగానండి. ఇక టీ అయిపోయేలాగా బయట ముగ్గేసుకొని వచ్చేసాను అనమాట. పొద్దున్నే డైలీ ఉండే వర్క్స్ ఇవన్నీ కూడా. ఇంకా పాపకైతే బాక్స్ రెడీ చేస్తూ ఉన్నానండి ఇక్కడ. అలాగే ఇంకొక సిస్టరు కామెంట్ పెట్టారండి, పీరియడ్ టైంలో యోగా చేయొచ్చా అని. అస్సలు చేయకూడదండి. మన శరీరం సహకరించినప్పుడు బ్లీడింగ్ అనేది పూర్తిగా ఆగిపోయిన తర్వాతే చేసుకోవాలన్నమాట. అస్సలు చేయకూడదనమాట ఆ టైంలో. ఇంకా సందర్భం వచ్చింది కాబట్టి ఇంకొక విషయం కూడా చెప్తానండి. మనకి లేడీస్కి పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అంటే నెలలో 2 సార్లు రావడం, లేదా లేటుగా రావడం, లేదా వచ్చినప్పుడు ఓవర్ బ్లీడింగ్ అవటం, ఇలాంటి రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాం కదా. వయసు రీత్యా కూడా కొన్ని కొన్ని మార్పులు కూడా జరుగుతూ వస్తూ ఉంటాయి. వాటిని కొంచెం పోస్ట్ పోన్ చేసేలాగా, రెగ్యులర్గా మనకి పీరియడ్స్ వచ్చేలాగా చేసుకోవాలంటే కలబంద ఉంటుంది కదండి, ఫ్రెష్ కలబంద చెట్టు నుంచి తీసిన గుజ్జు, అది పైన పీల్ తీసేసాక లోపల ఎల్లేష్గా ఉంటుంది కదా, అది నీట్గా 1కి 2 సార్లు కడిగాక ఆ లోపల ఫ్రెష్ ఆ గుజ్జుని ఒక చిన్న టీ గ్లాస్ నిండా తీసుకోవాలండి. దానికి మనం ఇంట్లో తయారు చేసుకున్న పసుపు ఉంటుంది కదా, పసుపు కొమ్ములతో తయారు చేసింది. ఆ పసుపుని పావు టీ స్పూన్ యాడ్ చేసుకొని మంచిగా గెలకొట్టేసుకొని ప్రతిరోజు ఎంటీ స్టమక్ తీసుకున్నట్లయితే ఆ సమస్యకు మంచి పరిష్కారం ఉంటుందని ఇది కూడా మా గురువు గారి దగ్గరే తెలుసుకున్నానండి. అంటే లేడీస్ చూస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకళ్ళకి ఇది ఉపయోగపడుతుంది చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా అండి నేను చెప్పేది, మీరు కూడా తప్పకుండా వ్యాయామం చేసుకోండి, యోగా చేయడానికి తప్పకుండా ట్రై చేయండి అనే చెప్తాను. మనం బాగుండి ఇంటిల్లిపాదిని బాగా చూసుకోవాలని ఎప్పుడూ చెప్తా ఉంటాను కదా. మనం వాళ్ళని చూసుకోవడం అటుంచితే మనం ఇంకొకరికి భారం కాకుండా ఉండాలండి ఫస్ట్ అసలు. అది కూడా చెప్పాలనుకున్నాను నేను మీకు ఈ వీడియో ద్వారా. ఇంకా పొద్దున్నైతే ఓ పక్కన పాపకి బాక్స్ పనులన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నాను. తనకి పన్నీర్ రైస్ చేశానమాట. ఎన్నో రోజుల నుంచి పూరీ చేయమ్మా అని అడుగుతూ ఉంది. చాలా వరకు తక్కువ అనమాట పూరి ఇలాంటివి చేయడం, చాలా వరకు తక్కువ తనకి. ఈ మధ్యంతా వెజిటేబుల్ జ్యూస్ కూడా ఆపేసున్నాను. పొద్దున్నే ఎక్కువ శాతం ఇది మ్యాంగోస్ ఉంటున్నాయి ఇంట్లో, ఇంకా అందుకని మ్యాంగో కాస్త కొంచెం పెరుగన్నం విత్ మ్యాంగో ఇట్లా పెడుతున్నాను అనమాట. ఇంకా మళ్ళీ రెగ్యులర్గా వెజిటేబుల్ జ్యూస్ ఇవి కూడా చేయాలండి. ఇంకా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇవి గుమ్మడికాయలు కూడా అయిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా అవి కూడా తీసుకొచ్చుకోవాలి. నేను కూడా ఈ మధ్య కొంచెం వెజిటేబుల్ జ్యూస్ని అశ్రద్ధ చేశాననే చెప్పాలి. ఈ బట్టలు 2 డేస్ నుంచి అలాగే ఉన్నాయండి, సర్దలేదు. ఐరన్ అన్న తీసుకొచ్చి పెట్టున్నారు ఫస్ట్ ఫ్లోర్లో. ఇంకా అవి ఇవాళ ఎలా అయినా సర్దేయాలి అని చెప్పి ఇంక పెట్టేస్తున్నాను ఎక్కడవక్కడ. ఇంక అవన్నీ చేసేసుకొని గిన్నెలన్నీ తోమేసుకున్నాను. ఇంట్లో కింద మాపేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత స్నానం అది చేసి పూజ చేసుకోవాలి. మొక్కలు వేసున్నాను కదండి, మొత్తం చాలా మటుకు అన్నీ బతికాయండి బాగా. మధ్యలో 2-3 రోజులు చినుకులు పడ్డాయి అనమాట. చక్కగా మంచిగా నాటుకున్నాయి. ఎంత మనం వాటరింగ్ డైలీ చేసినా ఫ్రెష్గా 4 చినుకులు పడితే మొక్కలు బాగా నాటుకుంటాయండి. మంచిగా పూలు కూడా వస్తున్నాయి. మరీ ఎక్కువ మొత్తంలో రాకపోయినా ఉన్న పటాలన్నిటికీ ఒక్కొక్క పువ్వు లెక్కనైనా వస్తున్నాయి అన్నమాట. చక్కగా పూజ అది కూడా చేసేసుకున్నాను. ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.